Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇవాల్టి వీడియోలో బొమ్మిడాయల ఇగురు ఈ తీరులో చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. 3 డేస్ వరకు పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. రైస్లోకనే కాదండి, రాగి సంగటిలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బొమ్మడాయిల ఇగురు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా బొమ్మడాయిలు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. చాలా టైం పడుతుందండి మనం క్లీన్ చేసుకోవాలంటే. మనం కొన్న దగ్గరే క్లీన్ చేసుకొచ్చుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుంది కదండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ బొమ్మడాయిల ఇగురికి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా యాడ్ చేసుకుంటే కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఓసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాల్సిందే అండి, అంత మంచి రుచి ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసి యాడ్ చేసుకొని చక్కగా మగ్గించుకోవాలండి. ఈ బొమ్మడాయిల ఇగురు ప్రిపేర్ చేసేటప్పుడు ఆనియన్స్ అనేది కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి, కర్రీ చాలా బాగా వస్తుందండి. చక్కగా ఇలా మగ్గుతున్నప్పుడు ఉల్లిపాయ అనేది 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఓ ఇంచు అల్లం ముక్క కాస్త తురిమి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. వీడియో చూసేటప్పుడు తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. కర్రీ అనేది బయటనే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఏమీ స్టోర్ చేయకపోయినా కర్రీ అనేది అస్సలు పాడవదండి. 3 డేస్ వరకు చక్కగా నిల్వ ఉంచుకొని కర్రీ అనేది తినచ్చండి. చక్కగా ఉల్లిపాయ అనేది ఇలా మగ్గుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. మిరియాల పౌడర్ అనేది కాస్త కచ్చాబచ్చాగా నలగొట్టి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక పెద్ద సైజు టమోటా యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. 1 కేజీ బొమ్మిడాయలకి ఒక టమోటా అయితే కరెక్ట్గా సరిపోతుంది. టమోటాస్ అనేది ఎక్కువగా యాడ్ చేయకూడదండి. ఈ బొమ్మిడాయల ఇగురు ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా మిరియాల పౌడర్ అయితే యాడ్ చేయటం మర్చిపోకండి సుమా. అదే మంచి రుచి వస్తుందండి. మనకి నీసు వాసన అనేది అస్సలు రాకుండా ఉంటుందండి కర్రీ అయితే. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. టమోటా చక్కగా మగ్గిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి స్పైసీ అయితే కాస్త ఎక్కువగానే పడుతుందండి ఈ బొమ్మిడాయల ఇగురికి, అప్పుడే మంచి రుచి ఉంటుందండి కర్రీ అయితే. మనం చింతపండు కూడా యాడ్ చేస్తాం కాబట్టి టేస్టీగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ కొలతలు అయితే పాటించాల్సిందే అండి. చక్కగా ఓసారి కలిపేసి మగ్గిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి గుజ్జు తీసి ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. అదేవిధంగా ఒక మామిడికాయ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీకు మామిడికాయ దొరికితే యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్లేదండి, స్కిప్ చేసేయచ్చు. మామిడికాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలియబెట్టుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే మనకి పులుసు అనేది బాగా దగ్గర పడుతుందండి. అలా దగ్గర పడినప్పుడు మనం ముందుగా వాష్ చేసి ఉంచుకున్న బొమ్మిడాయలు ఇందులో యాడ్ చేసేసుకోవాలండి.
మనం ఏ చేపల కూర చేసుకున్నా పాత్ర అనేది కాస్త వెడల్పుగా ఉన్నది తీసుకుంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుందండి. కదపకుండా చక్కగా వస్తుందండి. నేను చేస్తున్న క్వాంటిటీకి నేను పెట్టిన నాన్ స్టిక్ పాత్ర అయితే చాలా చిన్నదిగా ఉందండి. కాస్త ఇబ్బందిగానే ఉనింది కర్రీ చేసేటప్పుడు. కొంచెం మెల్లగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఉడికిపోతుందండి. చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది. చివరగా మెంతులు ఆవాలు దూరగా వేపుకొని ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. మీకు ఉంటే కసూరి మేతి యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్లేదండి. కాస్త కొత్తిమీర సన్నగా తరుక్కొని యాడ్ చేసుకున్నా సరిపోతుందండి. అదేవిధంగా ఒక 5-6 వెల్లుల్లి కాస్త కచ్చాపచ్చా నలకొట్టి యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసామంటే ఎంతో రుచికరమైన బొమ్మడాయల ఇగురు రెడీ అయిపోయిందండి. ఓ 5 నిమిషాల పాటు మూత పెట్టేసి కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత వదిలేసామంటే ఎంతో రుచికరమైన బొమ్మడాయల ఇగురు రెడీ అయిపోయిందండి. చక్కగా సర్వ్ చేసుకోవచ్చండి. వేడి వేడి రైస్లో అయినా తీసుకోవచ్చు, లేదా రాగి సంగటిలో అయినా అద్భుతంగా ఉంటుందండి. ఓసారి తిన్నారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ తింటారండి. అంత మంచి రుచి ఉంటుందండి ఈ బొమ్మిడాయల ఇగురు. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.